ఆరు గార్డెన్లో అటు ఇటు తిరుగుతుండగా గుప్తా గారు, నీకేదైనా ప్రాబ్లం వస్తే నేను కదా తిరగాల్సింది, నువ్వెందుకు తిరుగుతున్నావు అని అంటూ ఉంటాడు గుప్తా. అది కాదు, మను అన్నీ అబద్ధాలే చెప్తుంది ఆయనతో. నిన్న పిల్లల్ని కాపాడుకుంది నేను, తను కాపాడాను అని ఎన్ని అబద్ధాలు చెప్తుందో చూడండి అని అంటూ ఉండగా, ఓహో అసూయ పడుతున్నావా నువ్వు? నువ్వు రక్షిస్తే తను రక్షించానని చెప్పుకుందని నువ్వు అసూయ పడుతున్నావా అని గుప్తా గారు అంటుండగా, నాకెంత అవసరం అని అంటూ ఉంటుంది ఆరు. నిజానికి చెప్పాలంటే ఆ దుండగులను మట్టి కనిపించింది ఆ బాలికే. ఆ తర్వాత తన పతిదేవునితో కూడా పోరాడింది. ఏదో ఆయుధం చూపించబట్టి ఊరుకుందే తప్ప లేదంటే అతన్ని కూడా మట్టి కరిపించేది. ఒక రకంగా తను కాపాడినట్టే కదా, మరి నువ్వు కాపాడావని చెప్పలేనందుకు నువ్వు ఫీల్ అవుతున్నావా అని ఆరుని అంటుంటాడు గుప్తా. లేదు, నాకంత అవసరం లేదు, నా పేరు చెప్పినా చెప్పకపోయినా నా పిల్లలు బాగుంటే చాలు అని సంబరపడిపోతూ ఉంటుంది ఆరు. కానీ నాకు బాధగా, భయంగా, కంగారుగా, విచారణగా ఉంది అంటుంటాడు గుప్తా. ఏమైంది అంటూ ఉండగా, నిన్ను బంధించే శక్తులు ఏదైనా వస్తాయేమో అని డౌట్గా ఉంది అంటాడు గుప్తా. ఏంటి, ఎందుకు, ఎవరు అని అడుగుతుంటుంది ఆరు. ఇప్పుడు నీకు శత్రువు ఆ మనోహరియే కాదు, ఆ బాలిక పతిదేవుడు కూడా కోపంగా ఉన్నాడు నీ పైన. భయపడి పారిపోయే రకం కాదు, నీపై యుద్ధాన్ని ప్రకటిస్తాడు. నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి అంటూ ఉంటాడు గుప్తా. నిన్ను మించిన శక్తులని, నిన్ను బంధించే వ్యక్తులని తీసుకొస్తాడేమో అనిపిస్తుంది అంటుంటాడు గుప్తా. ఏం కాదు, అన్ని సమస్యలు ఎదుర్కోవడానికి నేను సిద్ధంగా ఉన్నాను అని ఆరు అంటుండగా, ప్రతి దాన్ని అంత అపహాస్యం చెయ్యకు బాలిక అని తిడుతూ ఉంటాడు గుప్తా. సరే సరే జాగ్రత్తగా ఉంటా అంటూ ఉంటుంది ఆరు. మరోవైపు రణ్వీర్ కోపంగా బాణాలు విసురుతుండగా అవన్నీ మిస్ ఫైర్ అవుతూ ఉంటాయి. అప్పుడే అక్కడికి వచ్చిన మనోహరి ఒక బాణాన్ని పట్టుకొని, సో లూజర్, నువ్వు ఎప్పటికీ ఓడిపోతూనే ఉంటావు అని అంటూ ఉంటుంది రణ్వీర్ని ఎగతాళి చేస్తూ మనోహరి. అవును, ప్రతిసారి ఓడిపోతూనే వస్తున్నా, కానీ నిన్న ఓడిపోయింది మాత్రం నీ వల్లే. నువ్వు నాకు కాస్త కోఆపరేట్ చేసుంటే నా పని పూర్తయ్యేది అని రణ్వీర్ తిడుతూ ఉంటాడు. ఏం చేయమంటావు, పిల్లల బాధ్యతని అమర్ నాకు అప్పగించాడు. ఈ ఒక్కరోజు వదిలేయని నిన్ను బ్రతిమిలాడాను, వివరించి చెప్పాను, నువ్వు విన్నావా? అయినా వచ్చి ఆరుతో తన్నులు తిన్నావు. అయినా ఆత్మయుండి తనకన్ని శక్తులు ఎలా ఉన్నాయో గోరాని పట్టుకున్నాను, ఆ తర్వాత స్వామీజీని తీసుకొచ్చాను, గోరా మాయమైపోయాడు. ఆ తర్వాత స్వామీజీని తీసుకొస్తే పక్షవాతంతో మూలపడ్డాడు, కానీ అది మాత్రం ఇంట్లో నుండి పోవట్లేదు అని అంటూ ఉంటుంది మను. అప్పుడు ఈ ఘోరాలు అఘోరాలు కాదు, అంతకు మించి శక్తులున్న దాన్ని పిలిపిస్తా అంటుంటాడు రణ్వీర్. ఎవరు అంటుండగా చెంబా, కోల్కత్తాకే ఖాళీ లాయర్ చెంబాకి ఫ్లైట్ టికెట్ వేయి, ఈవినింగ్ కల్లా హైదరాబాద్లో ఉండాలి అంటుంటాడు రణ్వీర్. ఆడదానికి ఆడదే శత్రువు, నీ ఫ్రెండ్ని బంధించడానికి చెంబాని తీసుకొస్తా అంటుంటాడు రణ్వీర్. మరోవైపు పిల్లలు ఆడుకుంటూ ఉండగా ప్రిన్సిపల్ వచ్చి, అమ్మో నోటీస్ బోర్డు చూసావా, పేరివ్వవా ఎలక్షన్స్కి అని అడుగుతుండగా, చూశాను మేడం, కానీ నేను ఈసారి ఎలక్షన్స్లో పాల్గొనట్లేదు, మార్క్స్ తగ్గుతున్నాయని డాడీ తిడుతున్నారు, నేను స్టడీస్ పైన కాన్సన్ట్రేషన్ చేయాలి అనుకుంటున్నాను అని అమ్ము అంటూ ఉంటుంది. అప్పుడు అంజలి, లేదు మా సిస్టర్ పేరిస్తుంది, ఈసారి కూడా ఎస్పీఎల్ మా సిస్టరే అంటుంది అంజు. లేదు లేదు నేను పేరివ్వను, నాకు ఇంట్రెస్ట్ లేదు అని అనగానే సరే అంటూ వెళ్ళిపోతుంది ప్రిన్సిపల్. అప్పుడు అంజలి, నువ్వు పోటీ చేయకపోతే ఆ బంటి గెలిచి మనందరిపైన డామినేట్ చేస్తాడు అంటూ ఉంటుంది అంజు. అయినా సరే నాకు అనవసరం, నాకు ఇంట్రెస్ట్ లేదు, నేను పోటీ చేయను అంటుంటుంది అమ్ము. లేదు నేను నీతో మాట్లాడను, నువ్వు గెలుస్తావు, నువ్వు గెలిచేలా నేను చేస్తా అంటుంటుంది అంజు. అయినా నాకు ఇంట్రెస్ట్ లేదు, నువ్వు మాట్లాడకపోతే నేను ఇంకా సీరియస్గా చదువుకుంటా, నాకొద్దు అంటూ ఉంటుంది అమ్ము. నేను హట్ అయ్యా నీ మాటలతో అని వెళ్ళిపోబోతూ ఉంటుంది అంజు. అప్పుడు ఆనంద్ వెళ్ళి, అక్కతోనే గొడవ పడతావా, వద్దు అని అంటూ ఉండగా, తను మాట్లాడిన మాటలు గుర్తున్నాయా అని అంజు అంటూ ఉంటుంది. నువ్వు నాతో మాట్లాడకపోతే నేను మాట్లాడను అంటూ అమ్ము కూడా వెళ్ళిపోతుంది. బంటి దగ్గరికి ప్రిన్సిపల్ వెళ్ళి, ఈసారి పోటీ చేయి, తను పోటీ చెయ్యదు, అక్కా చెల్లెల మధ్యలో గొడవైంది అని చెప్పగానే సంతోషపడతాడు బంటి. మరోవైపు తల్లి దీవెన అనాథాశ్రమానికి అమర్ బాగి వస్తారు. ఆ పిల్లల్ని సంతోషంగా చూస్తూ ఉంటుంది. నాకు చాలా సంతోషంగా ఉంది, మనం ఇచ్చే పైసలతో వాళ్ళు కాస్తన్ని రోజులు మంచిగా తింటారు, మంచి బట్టలు వేసుకుంటారు, సుఖంగా ఉంటారు అని అంటూ ఉంటుంది బాగి. నాకు చాలా సంతోషంగా ఉంది అని బాగి అంటుండగా బాగీని అపురూపంగా చూసుకుంటూ ఉంటాడు అమర్. నిన్ను ఎప్పుడూ లూజ్ అంటాను కానీ నువ్వు స్పెషల్ క్యారెక్టర్ అంటాడు అమర్ బాగీని. ఎందుకలా అంటున్నారు అని బాగి అడుగుతుండగా, ఏం లేదు పద అని అంటూ పిల్లలతో మాట్లాడి లోపలికి వెళ్ళబోతుండగా వెనకాల నుండి మనోహరి, వచ్చి అమర్, ఇంత మంచి పని చేసేటప్పుడు నన్ను పిలవాలి అనిపించలేదా అని అడుగుతూ ఉండగా, మీకు ఇటువంటి పనులు ఇష్టం ఉండవు కదా అంటుంది బాగి. ఎంతైనా నేను, చిత్ర, మను ఇటువంటి అనాథాశ్రమంలోనే పెరిగాం, మాకెందుకు ఇష్టం ఉండదు అంటుంది ఆ మను. ఆ మాటలు మీ మనసు నుండి కాకుండా మీ పెదాల నుండి వస్తున్నట్టు అనిపిస్తున్నాయి అంటుంటుంది బాగి. అలా కాదు అంటుంది మను. పదండి అంటూ ఆ గొడవని ఆపి లోపలికి తీసుకెళ్తాడు అమర్. ఇక అమరేంద్ర వచ్చాడని సంతోషపడ్డ సరస్వతికి మను కనిపించగానే పక్కకి దాక్కుంటుంది. ఇక రాజు రాగానే అమర్, మొన్న మీరు మా దగ్గరికి రావడం, మేము మీ దగ్గరికి రావడం ఒకేసారి అయిందని బాగి చెప్పింది. అప్పటి నుండి మీరు అడిగిన 50 లక్షల కోసం చాలా ప్రయత్నాలు చేస్తుంది బాగి. మాకు 50 లక్షలు వచ్చాయి, మీకు ఇద్దామని వచ్చాం అంటాడు అమర్. సంతోషాలు అని అంటూ ఉంటాడు రాజు. చెక్ అందించబోతూ ఉండగా మనోహరి ఆపి, ఆగమర్, ఇటువంటి టైంలో వార్డెన్ ఉంటే బాగుంటుంది కదా. ఆరు లేదు, లోన్లీగా ఉంది. నన్ను పెంచిన సరస్వతి మేడం కూడా మనకి చెప్పకుండా వెళ్ళిపోయింది, లోన్లీగా అనిపిస్తుంది. ఈ వార్డెన్ని చూస్తేనైనా నాకు కాస్త ప్రశాంతత వస్తుంది. ఆ వార్డెన్ వచ్చాక చెక్ ఇవ్వు అంటుంది మను. సరే అలాగే, కాసేపు వెయిట్ చేద్దాం అని అంటూ అక్కడ కూర్చోగానే కాఫీ తీసుకొస్తాడు రాజు. ఇక గమనిస్తున్న సరస్వతి కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక అమర్కి ఫోన్ రావడంతో ఇవ్వు బాగి, చెక్ ఇవ్వు అని అనగంతో మళ్ళీ మను అడ్డుపడుతుంటే నాకు పనుంది అని అంటూ చెక్ ఇచ్చేసి అక్కడ నుండి వెళ్తూ ఉంటారు అమర్ బాగి. ఈసారి కూడా మిస్ అయింది అనుకుంటుంది మను. ఇక మరోవైపు వినోద్ పైన గొడవ పడుతూ ఉంటుంది చిత్ర. ఈసారైనా వచ్చాక డబ్బులు అడుగు బిజినెస్కి, వాళ్ళు వచ్చిన డబ్బులన్నింటినీ మంచిగా అనాథాశ్రమాలకి వృద్ధాశ్రమాలకి ఖర్చు పెడుతున్నారు, నువ్వు అడగకపోతే నేను అడుగుతాను అంటూ ఉంటుంది చిత్ర. వినోద్ కోపంతో రగిలిపోతూ ఉంటాడు. నువ్వు అడుగుతావనే నేను వేరు కాపురం పెట్టకుండా ఇంట్లో ఉన్నాను, నీకు చేత కాకపోతే నేను అడుగుతా అంటుంది చిత్ర. అప్పుడే అమర్ లోపలికి వస్తూ ఉండగా భయపడుతూ ఉంటాడు వినోద్. ఇప్పుడు గొడవ అవుతుందా? రాను నెప్సిస్లో చూద్దాం. Thank you for watching.